హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ట్వంటీ వన్. సంజన కొట్టిన దెబ్బకి అర్జున్ పెదాల చివరన చిన్న నవ్వు ఇలా వచ్చి అలా మాయమవుతుంది సంజన రియాక్షన్కి. ప్లీజ్ అర్జున్ గారు, ఇప్పటికైనా నన్ను వదిలేయండి, నా దారిన నేను వెళ్ళిపోతాను అంది సంజన. అంతే, కొంచెంగా తగ్గిన అర్జున్ కోపం సర్రున మళ్ళీ లేచి తన కోపాన్నంతా డ్రైవింగ్పై చూపిస్తూ అర్జున్ వాళ్ళ ఇంటి పోర్టికోలో కార్ని ఆపుతాడు. అర్జున్ కార్ దిగి ఏం మాట్లాడకుండా అక్కడే నిలబడి ఉన్నాడు. సంజన కూడా చేసేదేమీ లేక డోర్ తీసుకొని కార్ దిగుతుంది. సంజన భయపడుతూనే మెల్లిగా అర్జున్ వెంట నడుస్తూ ఇద్దరు ఇంటి లోపలికి వెళ్ళబోతారు. అప్పుడే అర్జున్ రావడం చూసిన వినయ్ ఇంట్లో వాళ్ళకి అదిగో అర్జున్ వచ్చేశాడు అని అర్జున్ పక్కన సంజనని చూసేసరికి సంజన అని అన్నాడు. వినయ్ మాటలకి అందరూ గుమ్మం వైపు చూస్తారు. విమలా గారు అర్జున్ దగ్గరికి వెళ్ళి ఎవర్రా ఈ అమ్మాయి అని సంజనని పరీక్షగా చూసి మెడలో తాలిబొట్టు కనిపించడంతో ఏంట్రా ఇది, ఈ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావా అని అన్నారు. అవునమ్మా. సింధు సింధు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నయ్య నిజంగా నువ్వు సంజనని పెళ్లి చేసుకున్నావా అని అడిగింది. నిజమే సింధు, సంజనాకి నాకు పెళ్లి జరిగింది. ఓ కంగ్రాట్స్ అన్నయ్య, congrats Sanjana. Oh sorry sorry, వదిన అనాలి కదా ఇప్పుడు అని సంజనని హత్తుకొని నవ్వుతుంది సింధు. సింధు నీకు ఈ అమ్మాయి తెలుసా అని అడిగారు విమల గారు. హా తెలుసమ్మా. సరేలే, ఏదేమైనా నా కొడుకు పెళ్లి చేసుకున్నాడు, నాకు అదే చాలు, ముందు నువ్వు వెళ్ళి హారతి తీసుకురా. అబ్బా అమ్మా, ఇప్పటికే చిరాకులో ఉన్నా, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అన్నాడు అర్జున్. రేయ్, పెళ్ళి ఎలాగూ మేము ఎవ్వరం లేకుండా చేసుకున్నావు, కనీసం అమ్మాయి ఇంట్లోకి వచ్చే ఏర్పాటు చేయాలి కదరా. సింధు నువ్వు వెళ్ళి హారతి తీసుకురాపో. ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళనే చూస్తూ ఉంటారు. అర్జున్ పంచే షర్టుపై ఉండి పూజలో పెట్టిన నుదుటిపై కుంకుమతో ఉంటే సంజన కూడా గ్రీన్ కలర్ శారీలో సింపుల్గా కొత్తగా మెడలో చేరిన తాళితో ఉండగా ఇద్దరు చాలా అందంగా వెలిగిపోతారు అలా. ఇక సింధు వచ్చి ఇద్దరికీ హారతి ఇచ్చేసి ఇద్దరు మీ పేర్లు చెప్పి ఇంట్లోకి రండి అంటుంది. సింధు ప్లీజ్ అవన్నీ వదిలేయ్ అంటాడు అర్జున్. రేయ్ ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, ఏదో నీ ఆస్తి అడిగినట్టు మొహం అలా పెట్టుకున్నావు, పేర్లు కూడా చెప్పవా అన్నారు విమలా గారు కోపంగా.
అమ్మా అసలే నేను తిక్క బీపీలో ఉన్నా, నువ్వు ఇలాంటివన్నీ నన్ను చేయమంటే దీన్ని తీసుకొని నేను వేరే ఇంటికి వెళ్ళిపోతాను చెప్తున్నా అన్నాడు. రేయ్ నువ్వు పెళ్లి చేసుకొని వచ్చి గంట కూడా అవ్వలేదు, అప్పుడే వేరు కాపురం పెడదామనుకుంటున్నావా? అబ్బా అమ్మా నేను నీతో వాదించలేను, ముందు మమ్మల్ని లోపలికి రానివ్వు అని అర్జున్ సంజన చేయి పట్టుకొని ఇద్దరూ కలిసి ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. అర్జున్ సంజనని తీసుకొని బాలాజీ గారి దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ అమ్మాయి సంజన, నేను ప్రేమించిన అమ్మాయి, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించండి అన్నాడు. నువ్వేది చేసినా కరెక్ట్గానే చేస్తావు అర్జున్, నీపై నాకు ఆ నమ్మకం ఉంది అన్నారు బాలాజీ గారు. Thank you నాన్న అని, అమ్మా ఇలా రా అని విమలా బాలాజీ గారి దగ్గర ఆశీర్వాదం కోసం సంజనని చూస్తాడు అర్జున్. అర్జున్ చూపు అర్థమైన సంజన అర్జున్తో కలిసి ఇద్దరి కాళ్ళకి దండం పెడతారు. చల్లగా ఉండండిరా అని ఇద్దరిని పైకి లేపి విమలా గారు నీ పేరేంటమ్మా అని అడిగారు సంజనని. అప్పటి వరకు జరిగేదంతా తలని కిందికి వంచేసి వింటున్న సంజన విమలా గారు అడగడంతో సంజన అండి అంటుంది కొంచెం భయంగానే. అండి ఏంటమ్మా, చక్కగా అత్తయ్య మావయ్య అని పిలువు, ఏంటి అర్థమయ్యిందా? సంజన తలెత్తి ఓసారి అర్జున్ని చూసి మళ్ళీ విమలా గారిని చూసి అలాగే అత్తయ్య అంటుంది. వినయ్ అర్జున్ దగ్గరికి వచ్చి ఏంట్రా ఇది, చెప్పా పెట్టకుండా వెళ్ళి ఇలా పెళ్లి చేసుకొని వచ్చావు, అసలేం జరిగిందిరా అని అడిగాడు. అదంతా తర్వాత చెప్తాను కానీ నాకు చాలా చిరాగ్గా ఉంది, ముందు నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని అక్కడే వదిలి అక్కడే సంజనని వదిలేసి అతడు తన గదికి వెళ్ళిపోతాడు అర్జున్. ఇక అర్జున్ చెప్పేలా లేడు అని వినయ్ సంజన దగ్గరికి వచ్చి సంజన అసలు ఏం జరిగిందిరా, అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది అని అడిగాడు. దాంతో సంజన జరిగిందంతా గుర్తుకు వచ్చి ఏడుస్తూ ఉంది చిన్నగా. విమల గారు సంజన దగ్గరికి వచ్చి అయ్యో ఏంటమ్మా ఇది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, వాడు నిన్ను ఏమైనా అన్నాడా చెప్పు నాకు, వాడిని నేను అడుగుతాను అని అన్నారు. లేదు అని తల అడ్డంగా ఊపుతుంది సంజన. మరి మీ అమ్మా నాన్న గుర్తుకొచ్చారా? అబ్బా విమల, అమ్మాయిని ఎందుకు అలా నిలబెట్టే ప్రశ్నలు వేస్తున్నావు, ముందు కాసేపు తనని రెస్ట్ తీసుకోనివ్వు అన్నారు బాలాజీ గారు. అలాగే అండి అని సింధు వచ్చి మీ వదినని రూమ్కి తీసుకెళ్ళు అన్నారు విమల గారు. సింధు సంజనని పైన ఖాళీగా ఉన్న రూమ్కి తీసుకెళ్తుంది. వదిన నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అంటుంది సింధు.
సింధు వదిన అన్నందుకు చిరుకోపంగా చూస్తుంది సంజన సింధు వైపు. ఓయ్ నువ్వెలా చూసినా ఇప్పుడు నాకు వదినవే అవుతావు అని అంటుంది సింధు నవ్వుతూ. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అని కిందికి వెళ్ళింది సింధు. విమలా గారు అడిగారు సింధుని, సింధు నీకు సంజన తెలుసు అంటున్నావు, ఎలా తెలుసు అని. సంజన మా ఇంటి దగ్గరే ఉంటుందమ్మా, తనని ఫస్ట్ టైం అన్నయ్య చూసినప్పుడే ఇష్టపడ్డాడు. ఓ అందుకేనా సార్ గారు వర్క్ వర్క్ అంటూ అక్కడికి ఇక్కడికి తిరిగేది? అవునమ్మా, సంజన కోసమే. ఏదైతే ఏముందిలే, అమ్మాయి చాలా లక్షణంగా ఉంది, ఇద్దరి ఈడు జోడు కూడా చాలా బాగుంది అంటారు ఆవిడ ఆనందంగా. హూ, కొడుకు పెళ్ళి పెళ్ళి అన్నావు, ఇప్పుడు వాడి పెళ్ళి కూడా అయిపోయింది, ఇప్పుడు సంతోషమేనా అని అడిగారు బాలాజీ గారు భార్యని. వాడి పెళ్ళి మన చేతుల మీద జరగలేదు అన్న బాధ తప్ప వాడు ఇప్పటికైనా పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగానే ఉందండి. విమల గారి మాటలన్నీ అర్జున్ పైనుండి కిందికి వస్తూ వింటాడు. అర్జున్ విమల గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ చేతుల్ని పట్టుకొని, సారీ అమ్మా, మీకు చెప్పకుండానే పెళ్లి చేసుకున్నందుకు. కానీ నేను ఇప్పుడు అలా చేయకపోతే అది నాకు ఇప్పటికీ దక్కేది కాదమ్మా అంటాడు అర్జున్. అర్జున్ అసలు ఏం జరిగిందిరా, ముందు అది చెప్పు అన్నాడు వినయ్. ఇక అందరూ అక్కడే ఉండడంతో అర్జున్ సంజనని చూసి నా దగ్గర నుండి ఇప్పుడు సంజన దూరంగా వెళ్ళిపోవడం, తన మనుషులు ఫోన్ చేసి చెప్పడం వరకు గుడిలో తాళి కట్టడం అవన్నీ వివరించి చెప్తాడు అందరికీ. అది మన ఫ్యామిలీకి సెట్ కాదు అని పిచ్చి పిచ్చి భయాలన్నీ పెట్టుకొని నాకు దూరంగా వెళ్ళాలి అనుకుంది. అలాగే దానికి ఎవ్వరూ లేరు అని అలా అనుకుంటుంది అని వాళ్ళకి చెప్పి అసలు రీజన్ వేరే ఉందని అర్జున్ మనసులో అనుకుంటాడు. రేయ్ తనకి మనం అందరం ఉన్నాం కదరా, ఇప్పటి నుండి తనకి ఎవరూ లేరు అని బాధపడకుండా మనం చూసుకుందాంలే సరేనా అన్నారు విమలా గారు. అర్జున్ చిన్నగా నవ్వి తల ఊపాడు. సరేలే, ఇంకా ఎవరూ భోజనాలు చేయలేదు, మేము ఆ సంగతి చూస్తామని ఆడవాళ్ళందరూ కిచెన్లోకి వెళ్ళారు. వినయ్ అర్జున్ని పక్కకి తీసుకెళ్ళి, రేయ్ నువ్వు చెప్పేది నిజమేనా, అసలు ఏం జరిగిందిరా అని అడిగాడు. అర్జున్ వినయ్కి కొన్ని ఫొటోస్ చూపించి ఏం జరిగిందో చెప్తాడు. రేయ్ అసలు ఎవర్రా వీళ్ళు?
వాళ్ళని వెతికే పనిలోనే ఉన్నా. వాళ్ళు దొరికితే వాళ్ళ సంగతి చెప్పి అసలు ఎందుకిలా చేశారో చెప్పేలా చేస్తాను అంటాడు అర్జున్ కోపంగా దవడలు బిగబట్టి. సంజన ఏం చెప్పలేదా నీకు? అది చెప్తుందని అనుకుంటున్నావా నువ్వు? సరేలే, ముందు వాళ్ళెవరో కనుక్కొని ఎందుకిలా చేశారో అడిగి సంజనకి కూడా చెప్పు, లేకపోతే తను ఇంకా టెన్షన్ పడుతూనే ఉంటుంది అన్నాడు వినయ్. అని మాత్రమే అన్నాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.